హలో అండి, welcome back to another video. ఈరోజు వీడియో ఏంటంటే మేము కాణిపాకం తిరుత్తణి అయితే వెళ్ళడానికి అయితే ప్లాన్ వేసుకున్నాము. ఇంకా అందుకోసమే అందరం అయితే మార్నింగే లేచి ఇంకా రెడీ అయిపోయాము. టైం అయితే అప్పుడు 6:30 అవుతుందండి మేము బయలుదేరేసరికి. చూసారు కదా, ఇంకా మా అద్విత, ఇంకా మా మరిది, మా ఆయన, ఇంకా అందరం అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈదిలో నుంచి అయితే బయటకు వచ్చేసి ఇంకా మాధవరంలోనే బస్సు అయితే ఎక్కామండి. మేము తిరుపతి బస్సు అయితే ఎక్కాము తిరుపతికి వెళ్ళడానికి అని చెప్పేసి. ఇంక అందరం అయితే సీట్లో కూర్చో ఉన్నారు. మేమైతే ఫస్ట్ కాణిపాకానికి అయితే వెళ్తున్నాము, దాని తర్వాత తిరుత్తణికి వెళ్తాము. ఈ వీడియో అంతా దాని గురించే ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి గుడి అయితే. నేనైతే ఇది సెకండ్ టైం వెళ్ళాను, ఫస్ట్ టైం వెళ్ళాను కానీ అంతగా ఏం చూడలేదు. నైట్ టైం అయితే వెళ్ళాను. ఇదంతా మొత్తం తిరుపతి కొండ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో వ్యూ పాయింట్. అందుకనే వీడియో అయితే తీసుకున్నాము. చూసారు కదా, ఇదంతా మొత్తం కొండేనండి. చాలా చాలా బాగుంటుంది. బస్సు రన్నింగ్లో ఉన్నప్పుడు అయితే తీసుకున్న వీడియో అండి, అందుకే కొంచెం ఈ విధంగా ఉంది వీడియో అయితే. కానీ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అన్నీ మొత్తం చుట్టూరా కొండలే ఉంటాయి తిరుపతిలో. చూసారు కదా, ఇదంతా కొండే. ఈ కొండను చూస్తే వెంకటేశ్వర స్వామి ఆకారం అయితే కనిపిస్తుంది అని చెప్తుంది మా ఆడబిడ్డ. నాకైతే ఏం అర్థం కాలేదు, మీకన్నా అర్థమైందా లేదా ఒకసారి కింద కామెంట్స్లో అయితే చెప్పండి. చూడండి ఎంత కొండ మొత్తం ఆ ఆకారంలో అయితే ఉంటుందంట. ఇది మొత్తం ఇంకా మనం తిరుపతి పైన ఫ్లైఓవర్ ఉంటుంది కదా, దాని మీద నుంచి అయితే బస్ వెళ్తుందండి. మనం ఒకవేళ తిరుమలకి వెళ్ళాలంటే కింద బస్ దిగేసి అక్కడ నుంచి వెళ్తాం కదా, కానీ మనం వెళ్ళేది కాణిపాకానికి కాబట్టి మనమైతే పైన ఫ్లైఓవర్ నుంచి అయితే వెళ్తున్నాము. ఇల్లులు చూసారు కదా ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. ఇంకా ఎటు చూసినా కూడా తిరుపతిలో మొత్తం కొండలే ఉంటాయండి. అంత బాగుంటుంది ఇక్కడ వ్యూ అయితే. ఫ్లైఓవర్ నుంచి చాలా స్పీడ్గా అయితే వెళ్తుందండి బస్సు. ఇది మొత్తం తిరుపతే చూస్తున్నారు కదా, ఈ రూట్లో అయితే బస్ వెళ్తుంది. ఇంకా తిరుపతిలో శ్రీ కటపుటాలమ్మ దేవాలయం అయితే ఉంది కదా, అదే దేవాలయం అండి అక్కడ. ఇంకా బస్సులో అయితే వెళ్తున్నాం మేము. చూసారు కదా మొత్తం కొండలు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి మేమైతే వీడియో తీసుకున్నాము. ఇదైతే ఫ్లైఓవర్ మీద వెళ్తుంది అని చెప్పాను కదా. కింద పక్క బ్రిడ్జి కింద ఏ విధంగా వెహికల్స్ అవన్నీ ఉంటాయో కింద కూడా వీడియో అయితే షూట్ చేసుకున్నాము. ఈ ఫ్లైఓవర్ మీద నుంచి అయితే చాలా స్పీడ్గా అయితే వెళ్తుందండి. ఈ రూట్లో అయితే మనం వెళ్తున్నాము. ఇంకా తిరుపతి బస్ స్టాండ్లో అయితే మేమైతే దిగిపోయామండి. ఇంకా మా అద్విత అయితే బస్సులోనే నిద్రపోయింది, అందుకు మేమైతే భుజాన్ని పని పెట్టుకొని పోతున్నాము. అద్విత మూతి చూడండి ఎలా పెట్టిందో. ఇంకా మేము తిరుపతి బస్ స్టాండ్లో దిగాం కదా, ఇక్కడ నుంచి కాణిపాకం పోవడానికి డైరెక్ట్గా బస్ అయితే ఉంటుందంట. మాకైతే 2 to 2.5 hour అయితే పట్టిందండి మేము కాణిపాకం చేరుకోవడానికైతే. చాలా దూరంగా ఉందండి డిస్టెన్స్ అయితే.
చూసారు కదా, ఇంకా ఇక్కడైతే కాణిపాకంలో బస్ అయితే స్టాప్ అయిపోయింది. మేమైతే ఇక్కడ దిగిపోయామండి. చూడండి, అందరం అయితే బస్సులో నుంచి కిందికైతే దిగుతున్నాము. చాలా అలసట అనిపించిందండి. మేము 6:30కి అలా మా ఊర్లో బయలుదేరితే మేము ఇక్కడికి వచ్చేసరికి 12, 12:30 అలా అయిపోయింది టైము. అంత లేట్ అయితే అయిపోయింది. సగం రోజు మొత్తం జర్నీకే అయిపోయిందండి. ఇంకా ఇదంతా కాణిపాకం బస్ స్టాండ్ అండి. ఇక్కడ దిగితే మనం డైరెక్ట్ ముందు పక్కే ఉంటుంది గుడి అయితే. అక్కడి నుంచి మనం డైరెక్ట్గా అయితే వెళ్ళిపోవచ్చు. మా అద్విత అయితే ఇంకా తిరుపతిలో నిద్రపోయింది కదా, ఇంకా కాణిపాకం వచ్చినా కూడా లేవలేదు. అందుకే మా పెద్దమ్మ వాళ్ళైతే ఆశ్చర్యపోతున్నారు, ఏంది పిల్ల ఇంకా నిద్రపోతూనే ఉంది, ఇంకా లేవలేదా అని చెప్పేసి. చూడండి, అయినా కూడా ఇంకా జర్నీ అంటే పిల్లలకి చాలా కష్టంగా ఉంటుంది కదండి, విసుగ్గా కూడా ఉంటుంది. అందుకోసమే నిద్రపోతుంది. చాలా సతాయించేసిందండి మా అద్విత అయితే. ఈ రెండు ప్లేసెస్ ఒకే రోజు తిరగడం అంటే చాలా కష్టం అండి. మేమైతే నైట్కి ఇంటికి వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి మేమైతే ఇంత రిస్క్ చేసాము. కానీ ఒక్క ప్లేస్ అయితే బాగా చక్కగా చూసుకొని కొద్దిసేపు గుళ్ళో అవి కూర్చొని ఉండొచ్చు. ఇంకా మేమందరం అయితే కాణిపాకం బస్ స్టాండ్లో బస్ అయితే దిగుతున్నామండి. ఇది మొత్తం బస్ స్టాండ్.
అది డైరెక్ట్ అదే గుడి ఇంకా. అది గారు.
ఇంకా ఇక్కడైతే బస్ స్టాండ్లో ఇంకా ఐస్ క్రీమ్ బండి అయితే కనిపించిందండి. ఇంకా మా చరణ్ ఆగలేడు కదా, ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకొని వీళ్ళందరూ అయితే తింటున్నారు. ఇంకా అద్విత అయితే అప్పుడే నిద్ర లేచింది కదా, ఇంకా నీళ్ళు అవి తాగేసి ఐస్ క్రీమ్ అయితే తింటుంది. ఇదైతే లోపలికి వెళ్ళే రూట్ అంట. అన్నీ మనకి ఏం తెలియకున్నా కూడా అక్కడైతే మనకి రూట్స్ అయితే ఉంటాయి, ఏ విధంగా వెళ్తే ఏమొస్తుంది అని చెప్పేసి. ఆ రోజు బుధవారం కావడంతో జనాలు అయితే పర్వాలేదండి, చాలామందే ఉన్నారు. ఇదంతా మొత్తం కాణిపాకమే. మనం ఇది అయితే రూట్ ఎంట్రన్స్ ఈ విధంగా అయితే వెళ్ళాలి. ఇది బ్యాక్ సైడ్ అనుకుంటానండి. మేమైతే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఫ్రంట్ సైడ్ అయితే వెళ్ళలేదు మేము, ఎందుకంటే బస్ ఇక్కడే ఆపింది కాబట్టి ఇదే దగ్గరగా ఉంటుంది. అందుకోసమే మేమైతే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఇదంతా మొత్తం వెళ్ళే రూట్ చూడండి. ఇంకా బొమ్మలు అంగళ్ళు అయితే చాలా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఇంకా అన్నప్రసాదన సదుపాయం అని కూడా ఉంది ఇక్కడ. ఇంకా వాష్రూమ్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. మేమైతే ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది మేము అక్కడికి వెళ్ళేసరికి. ఇంకా దర్శనం కోసం అయితే వెళ్తున్నాము త్వరగా, ఎందుకంటే భోజనం టైం కదా, గుడి ఏమన్నా క్లోజ్ చేసేస్తారేమో అని చెప్పేసి త్వరగా అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి గుడి అయితే ఏం క్లోజ్ చేయలేదండి. దేవుడైతే బాగా దర్శనం అయ్యాడు మాకు. చాలా సంతోషంగా అనిపించింది వచ్చిన దానికి దేవుడైతే చాలా బాగా దర్శనం అయ్యాడు కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మేము చెప్పులు అయితే వదిలేస్తున్నాము. ఒక్కొక్క జతకైతే 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే పెట్టేసి ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నాము చూడండి.
ఇంకా ఫ్రీ దర్శనానికి వెళ్ళే రూట్ అయితే ఒకటి ఉంటుంది. ఇంకా డబ్బులు కట్టి వెళ్తారు కదా దర్శనానికి, పర్ పర్సన్ వచ్చేసి 100 రూపీస్ అంట. అది కూడా దర్శనం అయితే ఉందండి. కానీ ఫ్రీ దర్శనంలో మేమైతే వెళ్ళాము. ఇది మొత్తం అంటే గుడి ఆవరణం అంటారు కదా, అలాగైతే ఉందండి. ఇంకా అంగళ్ళు అవన్నీ చాలా ఎక్కువగానే ఉన్నాయి. జనాలు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఇదో చూపిస్తున్నాను చూడండి, వే టు ఫ్రీ దర్శనం అయితే ఉంది కదా, మేమైతే ఆ రూట్లో వెళ్తున్నాము. అంటే బస్ దిగి మనం దర్శనానికి వెళ్ళాలంటే కొద్దిగా దూరం నడవాల్సిందైతే ఉంటుందండి. చూస్తున్నారు కదా, గుడి అయితే ముందు పక్కనే ఉంది. క్యూ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. వంపులు వంపులుగా అయితే ఉంది. చాలా దూరం అయితే నడచాలి లోపల. ఇంకా ఇక్కడ ఫోన్స్ కానీ, కెమెరాస్ కానీ, స్మార్ట్ వాచెస్ కానీ ఏం అలౌ లేవంట. క్యూ చూశారు కదా ఎంత మంది అయితే ఉన్నారో. మేము వెళ్ళినప్పుడు అయితే ఎవరే కానీ లేరండి, కొంచెం తక్కువ మందే ఉన్నారు. కానీ మేము వెళ్ళి ఒక 10 మినిట్స్ అయ్యింది. అంతలోపే ఇక్కడ జనాలు అయితే ఎక్కువైపోయారు. అంటే కొంతమంది వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడైతే గేట్ వేసేసారు. వాళ్ళందరూ బయటికి వచ్చిన తర్వాతనే గేట్స్ అయితే ఓపెన్ చేశారండి. చూడండి జనాలు అయితే ఎంతమంది ఉన్నారో, ఎక్కువ మందే ఉన్నారండి ఆ రోజు వెనస్డే కావటంతో. ఇంకా మేమందరం అయితే క్యూలో వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా ఆడబిడ్డ ఇక్కడ వీడియో తీస్తుందని మా ఆయన మూత అయితే ఎట్ట పెట్టాడో చూడండి. వీళ్ళంతా దర్శనం కోసం ఉండే వాళ్ళేనండి. అంటే ఫ్రీ దర్శనం వాళ్ళు, ఇంకా పక్కన ఉండే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. ఇంకా బోర్డు అయితే చూపించాను కదా, కెమెరాస్ అవేం అలౌ లేవని చెప్పేసి. అందుకోసమే మేమైతే లోపల ఏం వీడియోస్ అవేం తీయలేదు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అండి, ఇది దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మేమైతే మొబైల్ ఫోన్స్ అవన్నీ మేమైతే తెచ్చుకున్నాము. ఇదంతా ఇంకా దర్శనం చేసేసుకొని బయటకైతే వస్తాం కదా, ఆ రూట్ అండి ఇది. ఇంకా ఎప్పుడెప్పుడు ఓపెన్లో ఉంటుంది అని చెప్పేసి టైమింగ్స్ కూడా పెట్టి ఇలా బోర్డు అయితే పెట్టారు. గుడి అయితే లోపల చాలా చాలా బాగుందండి. రీకన్స్ట్రక్షన్ చేశారంట ఈ మధ్యనే, అందుకోసమే చాలా బాగుంది. దేవుడైతే చాలా బాగా దర్శనం ఇచ్చాడండి. ఇక్కడ గోశాల ఇవన్నీ కూడా ఉన్నాయి, చూడాల్సినవి చాలా ఉన్నాయి. కానీ మేము టైం అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలి కదా, మళ్ళీ తిరుత్తణి వెళ్ళాలి కదా అని చెప్పేసి మేమైతే జస్ట్ ఇక్కడిక్కడ ఉండేటివి మాత్రమే చూసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఫ్రంట్ సైడ్ కోనేరు ఇవన్నీ ఉన్నాయంట. మేమైతే అవేం చూడలేదు. మేము షూట్ చేసినవి మాత్రమే వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే గుడి చుట్టుపక్కల ఉంటుంది కదా, అక్కడండి ఇది మొత్తము. చాలామంది జనాలు అయితే ఉన్నారండి. ఇంకా మేమైతే ఇంకా కొన్ని ఫొటోస్ అక్కడ వచ్చినందుకు గుర్తుగా అయితే ఉంటుంది కదా ఫొటోస్ అని చెప్పేసి ఇంకా గుడి ముందర నిలబడుకొని నేను మా ఆడబిడ్డ అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నామండి. ఇది కూడా గుళ్ళోనే కొంచెం పక్కనైతే ఉంది. చాలా చాలా బాగుందండి ఇక్కడ వ్యూ పాయింట్ అయితే. అన్నీ గణేష్ విగ్రహాలు మాత్రమే ఉన్నాయి ఇక్కడ.
నంది అయితే చాలా పెద్ద నంది ఉందండి. ఇక్కడ గణేష్ విగ్రహాలు అయితే ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్క సైజులో అయితే ఉన్నాయండి. మేము ఇవన్నీ ఇంకా చూడాలని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఉంది. ఇంకా ఇక్కడైతే నంది దగ్గర నిలబడుకొని ఫొటోస్, వీడియోస్ అవన్నీ అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడైతే ఇంకా చాలా బాగుందండి. అక్కడ కూడా మేమేం వీడియోస్ ఏం పెద్దగా తీయలేదు, ఎందుకంటే మళ్ళీ అక్కడ కూడా కెమెరా అలో ఉందో లేదో మాకైతే తెలియదు కదా, అందుకోసమే లోపలైతే ఏం వీడియో తీయలేదు. చాలా బాగుందండి ఇక్కడైతే ప్లేస్. ఇంకా మా చరణ్ చూశాడు కదా, ఎక్కడ దేవుళ్ళు కనిపించినా కూడా అక్కడైతే దండం అయితే పెడుతూ ఉంటారు. ఇక్కడే టెంకాయి కానీ ఇంకా ఒత్తులు కానీ ఇవన్నీ అక్కడే అమ్ముతూ ఉంటారండి. కావాలంటే మనమైతే కొనుక్కోవచ్చు. ఇంకా మా చరణ్ చూడండి, ఇక్కడ శివును, పార్వతి, వినాయక స్వామి, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఇలాగైతే విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఇక్కడ. మేమైతే ఇంకా పగులు వచ్చాము కాబట్టి అంతా చూసేదానికి చాలా బాగుండింది. ఇంకా ఇక్కడ ఒక మండపం కూడా ఉంది. ఇంకా ధ్వజస్తంభం కూడా ఉందండి ఇక్కడ. చాలా బాగుంది గుడి అయితే.
కాలుగా తింటానా?
కాలేదులే నర్సని చరణ్ ఏమి.
లడ్డు తీసుకోవచ్చు కదా.
ఇంకా లోపలైతే దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ కాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా మా అద్విత చూడండి, వాళ్ళ బాబాయ్ అయితే ఆడుకుంటుంది. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత గుళ్ళో కొద్దిసేపు అయినా కూర్చోవాలి కదా అని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నామండి. అదైతే లోపలికి వెళ్ళే దారి. అక్కడైతే మేమేం వీడియోస్ అవేం తీసుకోలేదు. ఇంకా ఇక్కడైతే సూర్యుడు క్షేత్రపాలకుడు అని చెప్పేసి విగ్రహాలు అక్కడ కూడా చూసేసుకొని మళ్ళీ బయటకైతే వస్తున్నాము. ఇక్కడ కూడా నంది అయితే ఉన్నారండి. ఇంకా మేమైతే అక్కడ లడ్డు తీసుకున్నాం కదా, అదైతే ఇక్కడ కూర్చొని మా ఆయన అయితే తింటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ కూడా విగ్రహాలు, చెట్లు అవన్నీ ఉంటే అవన్నీ అయితే చూసుకుంటున్నాము. ఇంకా లడ్డు అయితే 75 రూపీస్ అంటండి ఈ లడ్డు. మేమైతే 3 లడ్లు అయితే తీసుకున్నాము. అదే ఇక్కడైతే చూపిస్తున్నాడు మా ఆయన ఎంత పెద్దగా ఉంది అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే రాహుకేతు ఉంటారు కదా, ఆ మండపం అయితే ఉందండి. లోపలైతే దేవుని ఉంటారు రాహుకేతు. ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళొచ్చో వెళ్ళకూడదు అని చెప్పేసి మేమైతే లోపలికైతే ఏం వెళ్ళలేదు. బయట ఉండేసి దండం అయితే పెట్టుకుంటున్నామండి. ఇంకా ఇక్కడ చూసారు కదా రాహుకేతు అని చెప్పేసి ఇక్కడ బోర్డు కూడా ఉంది. ఈ చెట్టుకైతే చాలామంది ఊయలలు అయితే కట్టున్నారండి. అంటే పిల్లలు లేని వాళ్ళు ఊయలు కడతారు కదా చెట్లకి, అలా అని చెప్పేసి ఇక్కడ కూడా కట్టున్నారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బయట వచ్చేసి ధ్వజస్తంభం అయితే ఉంటుంది కదా, అక్కడైతే టెంకాయ కొట్టుకొని ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాము మేమందరము. టెంకాయ కొట్టడం ఆలస్యం అండి. ఇంట్లో ఏ రోజే కానీ టెంకాయ నీళ్ళు తాగమంటే తాగని మా చరణ్ అయితే గ్లాస్ మొత్తం ఎత్తేసాడు.
ఇంకా దండం పెట్టుకుంటాము ఆగు అని చెప్తూ ఉన్నా కూడా వినడం లేదండి. ఇంకా మా ఆయన, మా అమ్మాయి అయితే ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. శ్రీ మణికంఠేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పేసి అక్కడైతే మండపం అయితే ఉందండి. ఇదండి గుడి మొత్తము చాలా చాలా బాగుంది. ఈ గోపురం అయితే చాలా బాగుంది కదా. అన్ని పెయింటింగ్స్, బొమ్మలు ఇవన్నీ చాలా బాగా వేసారు. చెప్పాను కదా, టెంకాయ నీళ్ళ గ్లాస్ అయితే ఎత్తేసాడు మా చరణు. ఇంకా అందరం అయితే ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నామండి ఇక్కడే.
పడుకొని కూర్చోకు స్వామి. స్వామి ఈసారి వచ్చేటప్పటికి బాగా డబ్బులు గిబ్బులు కారు ఏమన్నా ముట్టి పెట్టదు మనం కూడా మనం ముట్టి పెట్టదు మొత్తం
ఇంకా అక్కడైతే దండం అవి పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఒక ఫోటో తీయించుకున్నానండి. ఇంకా మేము అవన్నీ లోపల చూసేసుకొని ఇంకా బయటకైతే వస్తున్నామండి. ఈ పక్క ఉన్న గణేష్ విగ్రహాలు అయితే మీకు చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎవరైనా విజిట్ చేయకుంటే ఒక్కసారి కాణిపాకం రండి, చాలా నచ్చుతుంది మీకైతే. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చెట్లు కానీ విగ్రహాలు కానీ ఎంత బాగుందంటే వ్యూ పాయింట్ అంత బాగుంది. పెద్ద పెద్ద గణేష్ ఉన్నారు, చిన్న చిన్న గణేష్ ఉన్నారు, ఇంకా పెద్ద పెద్ద సైజెస్ పరంగా కూడా చాలా బాగుందండి. ఇంకా అవన్నీ చూసేసుకొని మళ్ళీ మేమైతే బయటికి వచ్చేస్తున్నాము. ఇక్కడ నడిచేటప్పుడు కాళ్ళు కాలకుండా కూడా వైట్ పెయింట్ ఉంటుంది కదా, అది కూడా వేశారండి. ఇంకా ఇదైతే వీళ్ళు భోజనాల కోసం నిలబడుకున్న క్యూ అండి. మేమైతే భోజనం తెచ్చుకున్నాం కాబట్టి లోపలికైతే ఏం వెళ్ళలేదు. అక్కడ చాలామంది జనాలు అయితే ఉన్నారండి. అందుకే తెచ్చుకునేది తిందామని చెప్పేసి మేమైతే ఒక చోట కూర్చొని తిన్నాము. ఇవన్నీ బొమ్మలండి, చాలా బాగున్నాయి. అంగళ్ళు అయితే దండిగా ఉన్నాయండి ఇక్కడ. మేము అక్కడ కూర్చొని తిన్నదైతే వీడియో అయితే ఏం తీసుకోలేదండి. హడావిడి హడావిడి అయితే అయిపోయింది, అందుకే వీడియోస్ ఏం తీసుకోలేదు. గబగబా అక్కడ కూర్చొని మేమైతే చిత్రాన్నము, ఉల్లగడ్డ తాలింపు ఇవన్నీ తెచ్చుకున్నాము. ఒక చోట అయితే కూర్చొని ఇంకా తినేసి ఇంకా మళ్ళీ వెళ్ళిపోయామండి. ఇంకా మేమైతే అన్నీ చూసేసుకొని అక్కడ కూర్చొని తినేసి ఇంకా బయటకైతే వస్తున్నామండి. ఇదంతా ముందు చూపించాను కదా కాణిపాకం బస్ స్టాండ్ అని చెప్పేసి, మళ్ళీ అక్కడికే వచ్చేసామండి. ఇక్కడ బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తూ ఉంటే చిత్తూరు బస్ అయితే వస్తుంది. మనం తిరుత్తణి వెళ్ళాలి కదా, అందుకోసమే చిత్తూరు బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నామండి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ చిత్తూరు నుంచి మేము ఎక్కడికి వెళ్ళాము, ఎన్ని బస్సులు మారాము, తిరుత్తణి వెళ్ళేసరికి ఎంత టైం అయ్యింది, ఎలా వెళ్ళొచ్చు అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మొత్తం పోస్ట్ అయితే చేస్తానండి. ఆ వీడియో కోసం మీరు కూడా ఎదురు చూస్తూ ఉండండి. Thanks for watching my video. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బస్సు వచ్చేసిందండి. బాయ్.